Welcome to Dharani Kitchens. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి green chicken. దీనికోసం నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. అలాగే మీడియం సైజు ఆనియన్స్ రెండు, ఎనిమిది పచ్చిమిర్చి, ఒక కట్ట కొత్తిమీర అండ్ స్పైసెస్. ఇప్పుడు ఈ green chicken ఎలా చేసుకుందామో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుంటున్నాను. ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ green chicken కోసం నేనైతే ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదే ఆయిల్ ఫైనల్, మళ్ళీ తర్వాత మనము వేసుకోమన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందాం మంచిగా. ఈ ఆనియన్స్ అనేటివి అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఎప్పుడే కానీ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. దేంట్లోకైనా సరే, విత్ కర్రీస్ ఫ్రై దేంట్లోకైనా సరే ఆనియన్స్ అనేది కొద్దిగా ఆనియన్స్ బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ క్యాప్ పెట్టి వదిలేద్దాం. ఆనియన్ అనేది కాస్త వేగింది. ఈ టైంలోనే మనం దీంట్లో పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకుందాము. ఎందుకు మిర్చి గిన్నె కాస్త వేగాలి కదా. ఇప్పుడు ఈ రెండు ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అనేది బాగా కలిపేసుకొని క్యాప్ పెట్టి టూ మినిట్స్ వదిలేద్దాం. వావ్, ఆనియన్స్ అయితే ప్యూర్గా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడైతే తీసేసుకుంటున్నా వీటిని. ఫ్లేమ్ ఆఫ్ చేసి మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా నేను. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర గిన్నె దీంట్లోనే వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టేసుకుందాము. ఆ లోపు మనము ఇదే ఆయిల్లో ఇదే కడాయిలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ చికెన్ అయితే బాగా కలిపేసి క్యాప్ పెట్టుకుందాము. ఈ చికెన్లో వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్ అనేది పూర్తిగా మగ్గే వరకు మనము ఉడకనిద్దాం చికెన్ని.
పట్టించుకొని ఇంట్లో వేసుకొని పైసలు నేను
చికెన్లో వాటర్ అనేది బాగా ఊరింది.
మరి తినపరా
ఈ వాటర్ అంతా పూర్తిగా పోయే వరకు మనము చికెన్ను కుక్ అవనిద్దాం.
నువ్వు
ఇప్పుడు క్యాప్ తీసైతే చూసుకుందాం మరి చికెన్ ఎలా ఉందో అనేది. ఓకే, వాటర్ అనేది ఇక పూర్తిగా పోయి ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు మనం ఇక ఈ టైంలో మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకుందాం. నేనైతే వన్ స్పూన్ యాడ్ చేస్తున్నాను.
తెచ్చుకోవాలి, మంచిగా చేయాలి, మంచిగా స్టడీ చేయాలి కదా.
వన్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఈ రెండు కూడా మంచిగా పీసెస్ పట్టే విధంగా బాగా కలుపుకుందాం. నేను ఇదివరకు అయితే దీంట్లో ఫస్ట్ అందులో ఏమీ సాల్ట్ యాడ్ చేసుకోలేను కాబట్టి వన్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్ సరిపడే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా పీసెస్కు బాగా పట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక వన్ మినిట్ క్యాప్ పెట్టి ఇలా వదిలేద్దాం మనం. ఇప్పుడు మనం క్యాప్ తీసి చూసుకుందాము. ఆయిల్ అనేది చాలా బాగా సపరేట్ అయ్యేసింది. ఇక ఇప్పుడైతే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి దీన్ని వేసేసుకుందాము చికెన్లో. అంత బాగా పట్టే విధంగా బాగా కలిపేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మనమైతే ఈ green chicken అనేది ఎక్కువ హై స్పైసెస్ ఏం యాడ్ చేయకుండా నార్మల్గా ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా నేనైతే ఈ చికెన్ green chicken అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దీనిలో అయితే ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ అయితే నేనేమీ యాడ్ చేయలేను. న్యాచురల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో నేనైతే ట్రై చేశాను. మీరు మీకు బాగా నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇక ఒకసారి బాగా కలిపేసుకొని క్యాబ్ పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మన green chicken అనేది రెడీ అయిపోతుంది. మన చికెన్ ఎలా ఉందో క్యాప్ తీసి అయితే చూద్దాం. ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇంకా మన green chicken అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్ టచింగ్గా మనం ధనియాల పొడి అనేది యాడ్ చేసుకొని ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకునుడే. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.